ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఘాతువార వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు సోమవారం అయింది. సూర్యోదయం ఆరు మూడు ఆరు గంటల మూడు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఒకటికి అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, సోమవారము. ఈరోజు తిథి కృష్ణ అష్టమి మధ్యరాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత నవమి వస్తుంది. కృత్తికా నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం వస్తుంది కాబట్టి ఈరోజే కృష్ణాష్టమి జరుపుకుంటారు. మరుసటి రోజు సూర్యోదయం అష్టమి లేదు. అలాగే రాత్రికి సూర్య సాయంత్రానికి అయిపోతుంది రోహిణి నక్షత్రం. అందువల్ల రోహిణి నక్షత్రం వృషభ రాశిలో ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మధ్యాహ్నం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు గంటల ఇరవై నాలుగు నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు మరియు తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే యోగము ధ్రువ ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వ్యాఘాత కరణము వ్యాఘాత ఉంటుంది. తర్వాత కరణం పరిశీలిస్తే ఈరోజు బావ ఈరోజు ఉదయం తెల్లవారుజామున మూడు నలభై ఐదు వరకు ఉంటుంది. తదుపరి బాలవ ఈరోజు రెండు రాత్రి మధ్యాహ్నం రెండు యాభై ఆరు వరకు ఉంటుంది. ఇక సూర్యుడు సింహరాశిలో పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారం ఉంటాడు. తర్వాత కన్యారాశిలో ప్రవేశిస్తాడు. అశుభ సమయాలు గుళికా కాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం తెల్ల ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఇవి. ఇకపోతే తారా చంద్రుల బలాలు పరిశీలిస్తే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి ఎవరికైతే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఉంటారో వారికి జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు సూర్యుడి అధిపతి బాగాలేదు. కష్టం మీద పనులు సాగుతాయి. ఏవైనా పనులు చేయాలనుకుంటే మీరు ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వరకు పరమై తయారవుతుంది కాబట్టి కష్టం మీద పనులు సాగుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఊహించని శుభఫలితాలు ఉంటాయి, చాలా బాగుంది ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైజంతారు కాబట్టి ఏ పని చేయొద్దు, ఈరోజు బాగుండదు. ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి కాబట్టి వాయిదా వేయండి. తప్పని పరిస్థితులు చేయాలనుకుంటే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. అది ఏదైనా ముఖ్యమైన శుభకార్యం అయితే తప్ప. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధనతార అవుతుంది. ఏ పని చేసినా కార్యసిద్ధి, అన్ని రకాలుగా బాగుంటుంది. వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఏ రకమైన పనికైనా కూడా ఈరోజు చాలా బాగుంది. ఇక పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత బాగాలేదు, ఈరోజు వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి చాలా బాగుంది ఈరోజు. వాహన కొనుగోలు చేయడం చాలా బాగుంటుంది, ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు ఆపరేషన్స్కు బాగుంటుంది. ఇక అశ్విని మఖ మూల నక్షత్రాలు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఏ పని చేసినా రాహు అధిపతి కాబట్టి ఏ పని చేసినా గొడవలు, ప్రమాదాలు, ప్రయాణాలు చేస్తే కాబట్టి వాయిదా వేయడం మంచిది. లేదా తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది, వారికి సంపత్తార కాబట్టి బుధుడు అధిపతి, ధనకు సంబంధించిన విషయం కాబట్టి వ్యాపార లావాదేవీలు లాభం ఉంటుంది, ధన విషయంలో బాగుంటుంది. ఏ పని చేసినా కూడా మీకు లాభాలు జరుగుతుంది, శుభం జరుగుతుంది. ఏ పని చేసినా కార్యాల్లో కార్యానుకూలత ఉంటుంది. ఇక మూడు యాభై ఆరు మధ్యాహ్నం నుంచి పూర్తిగా రోహిణి నక్షత్రం వస్తుంది. ఈ రోహిణి హస్తాశ్రవణ నక్షత్రం వారు ఎవరైతే అవుతారో వారికి జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు, ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది పని. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల పరమైతే అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు సాగుతాయి, ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార కాబట్టి అన్ని సౌకర్యంగా చాలా బాగుంది, సౌకర్యంగా ఆనందంగా గడిచిపోతుంది, ఈరోజు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు నైజంతార కాబట్టి మంచిది, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ పని చేసినా కూడా ఇబ్బందులు గొడవలు వస్తాయి కాబట్టి ఆర్థిక నష్టము, తగాదాలు, భయం సృష్టిస్తారు, అనవసరమైన ఖర్చులు, కష్టము ఉంటుంది. నైజంతార తప్పనిసరిగా ఏదైనా పని శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి, లేదా వాయిదా వేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర సాధనతార, సాధనతారలో అంతా కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది. వీసాలు అప్లై చేసుకోండి, కోర్టు కేసులు అప్లై చేసుకోండి, అప్పులకు అప్పులు వసూలు చేసుకోండి, ఏ కోర్టు కేసులు వేయండి, ఏ కేసు అయినా బాగానే ఉంటుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల ప్రత్యక్తార అంటే వ్యతిరేకత ఉంటుంది. ఏ పని చేసినా వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితిలో చేయాలనుకుంటే మీరు ఉప్పు దానం చేసి చేస్తే కొంత సాఫీగా పనులు సాగుతాయి. అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. ప్రయాణాల్లో బాగుంటుంది. శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు. అంతా క్షేమంగా జరుగుతుంది పనులు. ఏ పని చేసినా కూడా మీకు చాలా వాహన కొనుగోలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు భరణి ఉప పూర్వాషాఢ నక్షత్రాలు విపత్తార కాబట్టి మీకు ఏ పని చేసినా ఇబ్బందులు గొడవలు జరుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం వచ్చి బెల్లం తయారు చేసి చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ప్రయాణాలకు చేయొద్దు, శుభకార్యాలు చేయొద్దు ఈరోజు మీరు వాయిదా వేసుకో. ఇక ఘాతువారాన్ని పరిశీలిస్తే ఘాతువారం మిథున రాశి వారికి ఘాతువారం అవుతుంది ఈరోజు సోమవారము. ఘాతువారం రోజు నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడము నడిపించడము చేయకూడదు. మొదటిసారి గృహప్రవేశాలు చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితి లేని పని బయలుదేరాల్సి వస్తే మాత్రం ఆహారం తీసుకుని బయలుదేరండి, కొంత సానుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ప్రయాణిక వారసులు. శుభమస్తు.